దేవుడు ఏమంటున్నాడంటే, మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము అని చెప్పి దేవుడు అంటున్నాడు. ఎవరితో అంటున్నాడు అని అంటే, ఆరంభంలో అక్కడ తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు ఉన్నట్లు వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. చూడండి, దేవుడు అంటున్నాడు, రండి మన పోలిక చొప్పున మన స్వరూపమందు నరులను ఎవరిని చేద్దామంటున్నారండి? నరులను చేద్దామని చెప్పి దేవుడు ఆ పరిశుద్ధాత్మునితో, తర్వాత కుమారుడైన యేసుక్రీస్తు వారితో చక్కని మాటలు చెప్తుంటే మనం చదివాం. ఇప్పుడు హవ్వ ఎలాగా నిర్మించబడింది, ఎలాగ పుట్టింది అనే దాని గురించి మనం చూస్తున్నాం. మన పోలిక చొప్పున ఒకసారి ఆలోచించండి. మీరు మీ అక్క చెల్లెల్లాగా ఉండొచ్చు, మీరు మీ అమ్మగారిలాగా ఉండొచ్చు, మీలో కొంతమంది మీ నాన్నగారిలాగా ఉండొచ్చు, మీలో కొంతమంది మీ మేనత్త పోలికలు పడవచ్చు. కానీ అలా ఉండొచ్చు, ఉంటారు. కానీ బైబిల్ సెలవిస్తుంది, సేమ్ టైం మనము దేవుని పోలికలో ఉన్నామంటండి. మనము మన మేనమామ, మేనత్త, అన్నయ్య, తమ్ముడు, అమ్మ, నాన్న వాళ్ళ వలె ఉండొచ్చు. సేమ్ టైం మనము ఎవరి పోలికలో ఉన్నామంటే ఈ సృష్టికర్త అయిన దేవుని పోలికలో మనం ఉన్నాం. ప్రియమైన వాళ్ళరా, చూడండి, తర్వాత ముందుకు వెళితే 2వ అధ్యాయం 7వ వాక్యం నేను చదువుతున్నాను. దేవుడైన యెహోవా నేల మంటితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రములో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మాయను. హవ్వ ఎలా పుట్టిందో నేర్చుకుంటున్నాం. దేవుడు హవ్వ పుట్టక మునుపు, ఆదాం పుట్టక మునుపు దేవుడు ఏమన్నాడంటే, రండి మనం నరులను చేయుదామన్నాడు. ఆ మాట అన్న తర్వాత ముందుకు వెళ్ళిన తర్వాత దేవుడు ఏం చేశాడంటే, దేవుడైన యెహోవా నేల మంటితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రములో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మాయను. చూడండి, దేవుడు ఇంకో స్టెప్ ముందుకు వేసి ఏం చేశాడంటే నేల మట్టిని తీశాడు. నేల మట్టిని తీసి ఒక బొమ్మను చేశాడు. బొమ్మను చేసి నాసికారంధ్రములు అంటే ముక్కులో దేవుని యొక్క జీవవాయువును ఊదగా ఆ మట్టితో తీసిన బొమ్మ జీవాత్మయే నడవటం జరిగింది. ఆ బొమ్మకి దేవుడు ఆదాము అని పేరు పెట్టాడు. ఇంకో స్టెప్ ముందుకు వెళదాం. ఆది కాండం 2వ అధ్యాయం. అలా పేరు పెట్టిన తర్వాత దేవుడు భూమిని ఆదాముకు అప్పగించి, ఈ భూమిని ఏలు, చేపలను ఏలు, పక్షులను ఏలు, ఆ పులులను కూడా ఏలు, జంతువులన్నిటిని కూడా నువ్వు ఏలుబడి చేయమన్నప్పుడు ఆదాము ఏం చేస్తున్నాడంటే దేవుడు సృష్టించిన ప్రతి జీవిని ఏళ్తున్నాడండి. అప్పట్లో జరిగింది ఏంటంటే దేవుడు పుట్టించిన సింహం దగ్గరికి కూడా వెళ్ళి ఆదాము చేయి వేస్తున్నాడు, పులి దగ్గరికి వెళ్ళి చేయి వేస్తున్నాడు, మొసలి దగ్గరికి వెళ్ళి చేయి వేస్తున్నాడు. ఇలాగా ఆదాము చేస్తూ ఉన్న సందర్భంలో జరిగింది ఏంటంటే, ఈ మనిషిని పుట్టించాను కదా నేను, మట్టి నుంచి ఈ యొక్క బొమ్మను చేసి ఆ బొమ్మకి నాసికా రంధ్రంలో జీవవాయువు ఊదాను కదా, అయితే ఈ నరునికి ఒక సహాయం కావాలని ఆలోచించాడు దేవుడు. 2:18, మరియు దేవుడైన యెహోవా నరుడు ఒంటరిగా నుండుట మంచిది కాదు, వానికి సాటి అయిన సహాయమును వాని కొరకు చేయుదుననుకొనెను. అక్కడ ఆదాము ఒక్కడే ఉన్నాడు. ఆ ఆదాము ఒక్కని కోసం దేవుడు ఏం చేశాడంటే, ఆదామును చూస్తున్నప్పుడు పక్షులు జంతువులు అన్నీ ఉన్నాయి, వాటితో సహవాసం చేస్తున్నాడు. కానీ ఆదాముకి ఒక లోటు చూస్తున్నాడు దేవుడు. ఏమనుకున్నాడంటే, ఈ ఆదాము కోసం నేను ఒక ఆ సాటి అయిన సహాయం చేస్తానని చెప్పి దేవుడు ఏం చేశాడంటే, దేవుడు 2వ అధ్యాయము 21, 22 వచనాల్లో దేవుడు ఆదాముకి గాఢ నిద్ర కలుగజేసి దేవుడు ఆదాములో నుంచి ఒక ఎముకను తీశాడు, ప్రక్కటెముకను తీశాడు. ప్రక్కటెముకను తీసి స్త్రీనిగా చేసి ఆదాము దగ్గరికి తీసుకొచ్చాడు. ఇప్పుడు చూడండి, ఈ నరుడు దేని నుండి పుట్టాడండి? వెనక్కి వెళదాం ఒకసారి. మట్టిలో నుంచి వచ్చాడు. ఇప్పుడు ఈ యొక్క నరుల్లో నుంచి ఒక ఎముకను తీసి స్త్రీగా చేశాడు. ఇప్పుడు ఈ యొక్క స్త్రీ ఎవరిలో నుంచి పుట్టిందండి? పురుషుల్లో నుంచి, నరుల్లో నుంచి పుట్టింది. ముందుకు వెళితే ఈ యొక్క ఆదాము నుండి ఎముకను తీసి ఆ ఎముకను స్త్రీగా చేసి నారిగా చేసి ఆదాము దగ్గరికి తీసుకొచ్చాడు. ఎంత అద్భుతమైన విషయం అండి. చాలా సందర్భాల్లో మనం మర్చిపోయేది ఏంటో తెలుసండి? నేను ఎలా పుట్టాను, నేను ఎలాగ పెరుగుతున్నాను, నా పోలికలేంటి, నా రూపం ఏమిటి, అసలు నేను ఎలా పుట్టాను, నా పరిస్థితి ఏమిటి, నేను ఎలాగ పెరుగుతున్నాను అనేది మనం ఎప్పుడు మర్చిపోతూ ఉంటామండి. కానీ మనల్ని పుట్టించిన దేవుడు మాత్రం మనల్ని పోషిస్తూనే ఉన్నాడు, మనకి ఎదుగుదలనిచ్చాడు. శారీరకంగా మనం ఎదగలేదనుకోండి, తల్లిదండ్రులకి చాలా బాధ.